వాళ్ళ నాన్నగారు, ఆ అబ్బాయి బాగా చూస్తున్నారు సార్. బాగా నచ్చి ఇక్కడ బరంపేటలో ఇస్కాన్ ఉంది. అక్కడికి ఒక్కసారి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని మీకు మెసేజ్ పెట్టారు.
అమ్మ, ఇంతకీ వాడు ఏం చదువుతున్నాడు?
స్కూల్‌కెళ్ళాడు. ఇప్పుడు 7th క్లాస్ చదువుతున్నాడు.
అయ్యి బాబోయ్, వెధవా సెవెంత్ క్లాస్ వాడు నా ఫ్యానా?
ఆ!
అయ్య బాబు, తెగ మెసేజ్లు పెట్టేశాడు వాడు.
మీ ఆ! మీ ప్రవచనాలు, మీరు చెప్పే విధానం బాగుంది అని చెప్పి మేమందరం చూస్తున్నాము.
అమ్మ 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 అమ్మ
ఆ! ఆ! బాబు మీకు మెసేజ్ పెట్టాడు సార్. పొద్దున మీ మీకు కాల్ చేస్తానని చెప్పి మళ్ళీ స్కూల్ టైమ్ అవుతుంది. నేను ఈవినింగు వచ్చిన తర్వాత చేస్తాను అని చెప్పారు సార్.
అమ్మ అమ్మ ఓరి బడవా, కనీసం డిగ్రీ వాడేమో కుర్రోడు అయి ఉంటాడు కూడా, సెవెంత్ క్లాసు
<chuckles> ఆ! Seventh class.
వేధవ తెగ మెసేజ్లు పెట్టేశాడు. ఒకటి కాదు, ఒక అరడజను పెట్టి ఉంటాడు.
ఆ!
అమ్మ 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 చాలా సంతోషం.
మం మంచిది సార్. రాధే కృష్ణ.
రాధాకృష్ణ. అమ్మ, నేను ఇప్పుడు అనకాపల్లిలో ఉన్నాను.
ఆ! సరే సార్.
ఇప్పుడు ఒక మత్స్యకార గ్రామానికి వెళ్ళి సాయంత్రం ఇక్కడ పెద్ద లడ్డుగోపాలకి కార్యక్రమం అభిషేకం ఉంది.
హ్మ్. ఆ! ఆ!
మళ్ళీ విశాఖపట్నం వెళ్ళి, శ్రీకాకుళం వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి, తిరుపతి వెళ్ళి, అయోధ్య వెళ్ళి.
మీరు కాల్ చేయడమే పుణ్యం సార్. ఇంకా ఇక్కడికెప్పుడొస్తే అప్పుడే కలుస్తారు.
అమ్మ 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 వస్తానమ్మా, వస్తాను.
మీకు. ఆ! వా చ చిన్నప్పటి నుంచి కృష్ణయ్య అంటే చాలా ఇష్టం <chuckles> బాబుకి.
ఎప్పుడు వస్తాను నాకు తెలియదు. అది మీ పుణ్యమే, మీ పుణ్యమే.
ఆ!
అమ్మ
కృష్ణయ్య కృష్ణయ్య అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఇస్కాన్‌కెళ్తాడు.
అమ్మ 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 అమ్మ
ఇంక అట్లాగా <chuckles> బాగా పూజ కూడా మేము బా చేసుకుంటాం గాబట్టి ఇంకా అలవాటయిపోయింది సార్.
అమ్మ అమ్మ సంతోషం అమ్మ, చాలా సంతోషం.
ఆ! మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి అని మేము మోటివేషన్ చేస్తా ఉంటాం పిల్లల్ని.
అమ్మ అమ్మ
ఇంక అట్లాగా మీ వీడియోలు చూస్తా వాడు ఇన్‌స్పైర్ అవుతున్నాడు.
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ. నేను వస్తా, నేను ఖచ్చితంగా వస్తాను.
ఆ!
మేము మీకు చెబుతాను, మెసేజ్ పెడతాను అమ్మ.
స సరే, సరే.
నా బిగ్గెస్ట్ ఫ్యాన్ వాడు.
సరే సార్.
అమ్మ హరే Krishna అమ్మ.
Thank you sir. మీతో మాట్లాడడమే మాకు అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యం.
అమ్మ అమ్మ సంతోషం తల్లి. అమ్మ అమ్మ రాధే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ అమ్మ, అమ్మ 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 హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఆ! ఆ! సరే సార్. హరే కృష్ణ, హరే కృష్ణ. ఆ!